సోదరుడు వైసీపీ అధినేత జగన్ పై ఏపీ కాంగ్రెస్ చీఫ్ షర్మిల మరోసారి తీవ్ర విమర్శలు గుప్పించారు. బెట్టింగ్లకు పాల్పడి ఆత్మహత్య చేసుకున్న వాళ్ల కుటుంబాలను పరామర్శిస్తారా అంటూ ఆశ్చర్యాన్ని వ్యక్తం చేశారు. బెట్టింగ్లకు పాల్పడి ఆత్మహత్య చేసుకున్న వాళ్లకు విగ్రహాలు కట్టడమేంటని ప్రశ్నించారు. జగన్ నిన్నటి పర్యటన కారణంగా ఇద్దరు వ్యక్తులు చనిపోయారని, వీరి మరణాలకు కారణం ఎవరని ప్రశ్నించారు. బల ప్రదర్శనలు చేసి ప్రాణాలు తీసే హక్కు ఎవరిచ్చారని మండిపడ్డారు. ఈ ఘటనపై ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. జగన్ చేయాల్సింది బల ప్రదర్శనలు కాదని, ప్రజా సమస్యలపై పోరాటం చేయాలని హితవు పలికారు.
ఫోన్ ట్యాపింగ్ జరుగుతుంది. ఎంతమంది మీద జరుగుతుందో నాకు తెలియకపోయినా ఇప్పుడు నేను చెప్తున్నాను.
ఫండ్ కి సంబంధించిన రైట్స్ మీద కూడా ప్రైవేట్ వ్యక్తుల ఆజమాయిషీని ఆజమాయిషీని ఇస్తూ వారికి అది కూడా తాకట్టు పెట్టాడు. సో బోత్ these things ఇచ్చి ఆ లోన్స్ ను ఎవరైతే ఆ బాండ్స్ ను ఎవరైతే సబ్స్క్రైబ్ చేస్తారో వాళ్లకు ఆ మేరకు అడిషనల్
జరిగింది సార్. దాన్ని ఇక్కడ కూడా ఇంటర్లింక్ చేశారు.
కాదు చేశారు స్వామి.
మీ ప్రభుత్వ హయాంలో జరిగింది,
మా ప్రభుత్వ హయాంలో నేను ఫోన్ ట్యాపింగ్ చేసినాను అంటున్నా.
మీ ప్రభుత్వ హయాంలో జరిగింది,
మా ప్రభుత్వ హయాంలో నేను చేసినానన్నా
పక్క రాష్ట్రంలో జరిగింది సార్. దాన్ని ఇక్కడ కూడా ఇంటర్లింక్ చేశారు
కాదు కాదు స్వామి, నువ్వు చెప్పే దాంట్లో క్లారిటీ నాకు అర్థం కావడం నా నేను ట్యాపింగ్ చేసినాను అంటున్నావా లేకపోతే పక్క రాష్ట్రంలో వేరే వాళ్ళు ట్యాపింగ్ చేసినాను అంటున్నావు?
సార్. పక్క రాష్ట్రంలో పక్క రాష్ట్ర పక్క రాష్ట్రంలో ఫోన్ ట్యాపింగ్కి సంబంధించినటువంటి వ్యవహారం జరిగింది.
నువ్వు ఏమంటున్నావు? నువ్వు అర్థం కాదన్నావు, ఏమంటున్నావు?
అందులో తనకు సంబంధించి తన వ్యక్తిగత అంశాలకు సంబంధించినటువంటి వివరాలను కూడా తీసుకున్నారు కేసీఆర్ కేసీఆర్ ప్రభుత్వంలో, గత ప్రభుత్వంలో
ఎవరు చేసినారంట స్వామి? కేసీఆర్ ప్రభుత్వం ఎవరిని ఫోన్ ట్యాప్ చేసింది?
షర్మిల గారు.
కేసీఆర్ ప్రభుత్వం షరీఫ్నమ్మను ఫోన్ ట్యాప్ చేసిందా? అంటే బహుశా షరీఫ్నమ్మ రాష్ట్రంలో అప్పట్లో క్రియాశీలకంగా పార్టీ పెట్టిన నేపథ్యంలో చేసినాడేమో, నాకేం తెలుసు. ఆయన చేసి చేసినాడో లేదో నాకేం తెలుస్తుంది. అయినా దీనికి దానికి నాకేం సంబంధం? పెట్టిన నేపథ్యంలో చేసినాడేమో, నాకేం తెలుసు. ఆయన చేసి చేసినాడో లేదో నాకేం తెలుస్తుంది. అయినా దీనికి దానికి నాకేం సంబంధం?